తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట సర్వ హక్కులు సిపిఐ పార్టీకి దక్కుతాయని, ఎర్రజెండా నీడలోన సాయుధ పోరాటం జరిగిందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కలపల్లి శ్రీనివాసరావు అన్నారు.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం డెబ్బై ఆరవ వారోత్సవాలు బుధవారం వరంగల్ సమీపంలోని బొల్లికుంట సిపిఐ కాలనీ అంబేద్కర్ నగర్లో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి సిపిఐ ఖిలావరంగల్ మండలం కార్యదర్శి దండు లక్ష్మణ్ అధ్యక్షతన వహించగా, సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరగడానికి అనేక కారణాలున్నాయన్నారు. ఆనాడు ప్రజల ధన, మాన, ప్రాణాలకు రక్షణ లేదని, నైజాం మూకలు చెలరేగి ప్రజల్ని చిత్రహింసలకు గురి చేసేవారన్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం హిందువులకు వ్యతిరేకంగా జరిగిందని బీజేపీ దొంగ మాటలు మాట్లాడుతుందన్నారు. పాలకుల తీరు మారనందున సామాజిక ప్రజా తెలంగాణ కోసం మరో పోరాటానికి యువత సిద్ధంగా ఉండాలని, హిందూ ముస్లిం తగాదాలు పెట్టే వికృత ఆగడాలను ఎదిరించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి మేకల రవి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు పంజాల రమేష్, జిల్లా నాయకులు గన్నారపు రమేష్, ఎండి అక్బర్ తదితరులు పాల్గొన్నారు.